కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ట్వంటీ టూ. వాళ్ళు ఎవరో కనుక్కొని ఎందుకు ఇలా చేశారో సంజనకి చెప్పు అర్జున్, లేకపోతే తను అనవసరంగా టెన్షన్ పడుతుంది అంటాడు వినయ్. ఆ సరే, ముందు నీ చెల్లి ఏం చేస్తుందో చూడాలి, పద అని సంజన రూమ్కి వెళ్తాడు అర్జున్. రూమ్ డోర్ కొద్దిగా ఓపెన్ చేసి లోపలికి చూసిన అర్జున్కి బెడ్పై కూర్చుని మోకాళ్ళపై మొహం పెట్టుకొని కళ్ళల్లో నీళ్లతో ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపిస్తుంది సంజన. హా, అనుకున్నా ఇది ఇలానే ఏడుస్తూ కూర్చుంటుంది అని. అయినా అంత ఘోరంగా ఏం ఆలోచిస్తుందో ఇది ఇప్పుడు. నేను మాట్లాడితే మళ్ళీ ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంది. నేను ఇలా దూరంగా ఉండడమే బెటర్ అని కిందికి వెళ్తాడు. అర్జున్ కిందికి వెళ్ళేసరికి వంటలన్నీ డైనింగ్ టేబుల్పై సర్దుతూ కనిపిస్తారు విమల గారు ఇంకా సింధు. సింధు సంజుకి భోజనం పైకి తీసుకువెళ్ళివ్వు అన్నాడు అర్జున్. సరే అన్నయ్య అని సంజన దగ్గరికి భోజనం తీసుకెళ్తుంది సింధు. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవడంతో అందరికీ నేను వడ్డిస్తాను అని హనీ అందరికీ వడ్డిస్తుంది. నువ్వు కూడా తిను హనీ అన్నారు విమలా గారు. నేను తర్వాత తింటానత్తయ్య, మీరు తినండి, నేను ఒకసారి సంజన అక్క దగ్గరికి వెళ్ళొస్తాను అంది. దాంతో హనీ వైపు చూస్తాడు అర్జున్. అంటే అక్కయ్య భోజనం చేసిందా లేదా అని చూసి వస్తాను అంది. సరే వెళ్ళు తల్లి అన్నారు బాలాజీ గారు. ఇక అందరూ భోజనం చేస్తూ వినోద్ గారు అడుగుతారు, ఇప్పుడు ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నావు కదా అర్జున్, ఈ విషయం బయటికి తెలిస్తే ఎలా అని. నేను అదే అనుకుంటున్నాను బావా, రేపు అందరినీ పిలిచి రిసెప్షన్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను అన్నారు బాలాజీ గారు. అర్జున్ నీకు ఓకే కదా? ఓకే నాన్న. అలాగే రేపు పొద్దున వ్రతం కూడా జరిపించాలని అను వీళ్ళిద్దరి చేత అన్నారు విమల గారు. అలాగే విమల, ఏర్పాట్లన్నీ అవుతాయిలే అని అందరూ రేపు జరిగే ఫంక్షన్ కోసం మాట్లాడుకుంటూ భోజనం ముగిస్తారు. సంజన దగ్గరికి వెళ్ళిన హనీ కొద్దిగా డోర్ ఓపెన్ చేసి, అక్క నేను లోపలికి రావచ్చా అని అడిగింది. హనీ ఎవరో తెలియక సంజన అయోమయంగా చూస్తుంది. హనీ లోపలికి వచ్చి, నేనెవరో అని చూస్తున్నావా అక్క అని అంది. హా, నేను వినయ్ అన్నయ్య చెల్లెల్ని, నా పేరు హనీ, ఎంబీఏ చదువుతున్నాను. హో కొద్దిగా స్మైల్ చేస్తుంది సంజన. మీ స్మైల్ చాలా బాగుందక్క, బావ నీ స్మైల్కే పడిపోయి ఉంటాడు కదా.
అదేం లేదు హనీ అంది సంజన. నిజమక్కా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. చాలా లక్కీ నువ్వు. బావకి నచ్చిన ఫస్ట్ అమ్మాయివి నువ్వే అంట తెలుసా? కింద వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే విన్నాను. అందరూ ఆయన భజన చేసేవాళ్ళేనా? నా బాధ ఎవరికీ అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటుంది సంజన. సిన్ సింధు సంజన దగ్గరికి వచ్చి, వదిన ఇదిగో నీకోసం బట్టలు అని పెద్ద పెద్దవి రెండు బ్యాగులు మోసుకొస్తుంది. ఏంటి ఇవన్నీనా అని నోరు తెరుస్తుంది సంజన. హా, ఇంకా ఇవి రెండే వదిన, ఇంకో నాలుగు అన్నయ్య తన రూమ్లో పెట్టించాడు అంటుంది సింధు. ఇప్పుడు ఇవన్నీ అవసరమా సింధు? ఏమో నాకవన్నీ తెలియదు, నువ్వేమైనా అడగాలి అనుకుంటే అన్నయ్యని అడుగు. అయినా ఏంటి నువ్వు ఇంకా భోజనం చేయలేదు అని ప్లేట్ తీసుకొని సంజనకి ఇచ్చి తను తినేవరకు అక్కడే ఉంటారు. తను తినేవరకు అక్కడే ఉంటారు హనీ ఇంకా సింధు. సంజన తినేశాక, వదిన ఆ బ్యాగ్లో నీకు అవసరమైనవి అన్నీ ఉన్నాయి, నువ్వు కాస్త ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అని హనీ సింధు కిందికి వచ్చేస్తారు. వాళ్ళు కిందికి రావడంతో తినిందా అని అడిగాడు అర్జున్ సింధుని. హా, తను తినేవరకు అక్కడే ఉండి వస్తున్నాం అన్నయ్య, కాస్త ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోమని చెప్పాను. దాన్ని కాస్త చూస్తూ ఉండరా, మార్నింగ్ నుండి ఏడుస్తూనే ఉంది, అసలే దానికి హెల్త్ బాలేదు అన్నాడు అర్జున్. చూడు వదినా, నీ కొడుకు పెళ్ళాం ఇలా వచ్చిందో లేదో తన గురించి ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నాడు అంటుంది శాంతి విమలా గారితో నవ్వుతూ. మరీ అంతలా ఎందుకు ఏడిపించావు అర్జున్ మా అమ్మాయిని మరి? హా, దానికి నేను చెప్పాల్సిన వేలో చెప్తేనే అర్థమవుతుంది అత్తయ్య, అందుకే, లేకపోతే అది మన మాట వినదు. అంటే ఇప్పటి నుండే తనని నీ కంట్రోల్లో పెట్టేసుకుంటున్నావన్నమాట. అదేం లేదత్తయ్య అని అర్జున్ కాస్త బ్లష్ అవుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. అబ్బో, నా అల్లుడికి సిగ్గుపడడం కూడా వచ్చా అన్నారు శాంతి గారు. హా, వాడికి కూడా పెళ్ళైపోయింది కదా అమ్మా, ఇక సిగ్గు ఏంటి? కొద్ది రోజులు పోతే బాధ, దుఃఖం, అసహనం, ఆవేశం ఇంకా అన్నీ వచ్చేస్తాయి. పాపం బిడ్డ ఇవేవీ తెలియక ముందడుగు వేశాడు, తర్వాత వాడికి కూడా తెలిసి వస్తుందిలే అని అక్కడే సోఫాలో కూర్చొని తన ల్యాప్టాప్ ఒత్తుకుంటున్న వినయ్ అక్కడ ఆడలేడీస్ భావాలు పట్టించుకోకుండా వాగుతూ ఉంటాడు. అప్పటికే హనీ సైగలు చేస్తూ ఉంటుంది వాళ్ళ అన్నయ్యకి. కానీ మనోడు మంచి జోష్లో ఉండి ఎవరిని చూడకుండా తన ఫ్లోలో తను ఉంటాడు. ఏంటి నేను మాట్లాడుతుంటే వీళ్ళిలా సైలెంట్గా ఉన్నారు అని ల్యాప్టాప్ నుండి తల పైకెత్తి చూస్తాడు వినయ్. అంతే విమల, శాంతి గారు, సింధు ముగ్గురు వినయ్ని చంపేసే అంత కోపంగా చూస్తూ ఉన్నారు. తను ఏం వాగాడో రెండు క్షణాలకు అర్థమయ్యి హిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వుతాడు. సింధు పెద్దవాళ్ళు ఉన్నారని కళ్ళతోనే నైట్ చెప్తా నీ సంగతి అని ఉరిమి చూస్తోంది. వామ్మో అని వాళ్ళ అమ్మ అత్తయ్యని చూస్తాడు. వాళ్ళు కూడా చేతికి దొరికిన వస్తువులను పట్టుకొని మెల్లిగా వినయ్ దగ్గరికి వస్తూ ఉంటారు. హెల్ప్ మీ అని హనీని చూస్తాడు. నేను ముందే నీకు హింట్ ఇచ్చా, నువ్వు ఆగావా, అనుభవించు అని రూమ్కి వెళ్ళిపోతుంది హనీ. వాళ్ళ నాన్న మావయ్య వైపు చూస్తాడు. ఆ తర్వాత వాళ్ళు కూడా మేము హెల్ప్లెస్ అని చెరోవైపు జారుకుంటారు చల్లగా. శాంతి, విమల గారు దగ్గరికి రావడంతో సోఫా వెనక్కి వెళ్దామనుకుంటాడు వినయ్. కానీ అంతలోనే వాళ్ళు వినయ్ని పట్టుకొని వీపు సాఫ్ చేస్తారు. అదంతా పైనుండి చూస్తున్న అర్జున్ గట్టిగా నవ్వుతూ ఉంటాడు. రేయ్ నువ్వసలు నా ఫ్రెండ్వేనా? వచ్చి వీళ్ళ నుండి నన్ను కాపాడాల్సింది పోయి నవ్వుతున్నావా అంటాడు ఉక్రోషంగా. రేయ్ నీ నోటి దూలతో గెలుక్కుంది నువ్వు, నన్నేం చేయమంటావురా? రేయ్ అన్నది నువ్వైతే వాడినేం చేయమంటావురా అన్నారు శాంతి. అమ్మ, అత్తయ్య ఇంకా వాడిని వదిలేయండి, ఇప్పటికే ఏడుస్తున్నాడు వెధవ అన్నాడు అర్జున్. ఆ సరే అర్జున్ అని వినయ్ని వదలగానే అబ్బా thanks రా బాబు అని తన రూమ్కి వెళ్ళిపోతాడు వినయ్. ఇక మీరు కూడా కాస్త రెస్ట్ తీసుకోండి అమ్మా, మళ్ళీ రేపు ఆ పనులు ఈ పనులు అని తిరుగుతూనే ఉంటారు. సాయంత్రం షాపింగ్కి వెళ్ళాలి నాన్న, కోడల కోసం చీరలు నగలు కొనాలి అన్నారు విమలా గారు. అవసరం లేదమ్మా, అవన్నీ సాయంత్రం ఇంటికే వస్తాయి, మీరు మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటే చాలు. సరే అర్జున్ అని అందరూ రెస్ట్ తీసుకోవడానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అర్జున్ కూడా తన రూమ్కి వెళ్ళి బెడ్పై పడుకొని రెండు చేతులు తల కింద పెట్టుకొని సీలింగ్ని చూస్తూ, ఇప్పుడు you are mine Sanju, ఇప్పుడు నా నుండి ఎలా తప్పించుకుంటావే? నాకు దూరంగా వెళ్ళాలి అని చాలా ప్లాన్సే వేశావు కదా, చెప్తానే నీ సంగతి, నీకు స్వీట్ టార్చర్ అంటే ఏంటో చూపిస్తా అని సైడ్కి తిరిగి, నువ్వు నా రూమ్లోకి ఎప్పుడు వస్తావే? పక్క రూమ్లోనే ఉన్నావు నువ్వు.
అలా ఉన్నా నిన్ను తాకలేని పరిస్థితి. నిన్ను హగ్ చేసుకొని పడుకోవాలని ఉంది అని పిల్లోని హగ్ చేసుకొని పడుకుంటాడు అర్జున్. ఇక ఆ రోజు సాయంత్రం అర్జున్ చెప్పినట్టు చీరలు, నగలు తీసుకొస్తారు కొందరు. విమల గారు అర్జున్ సంజనని తీసుకురా నాన్న, తనకి నచ్చినవి తీసుకుంటుంది అన్నారు. మీకు నచ్చినవి తీసుకోండమ్మా, తను కాదు అనదు. అది కాదురా, తను కూడా ఒకసారి చూస్తే. అమ్మా తనకి నేను సెలెక్ట్ చేస్తానులే అని సంజన కోసం వ్రతానికి పట్టు చీర, ఇంకా రిసెప్షన్కి లెహంగా, ఇంకా వాటి మీదకి నగలు, సంజనకి అన్నీ తనే సెలెక్ట్ చేస్తాడు అర్జున్. అబ్బో నాకెప్పుడైనా సెలెక్ట్ చేసావేంట్రా ఇలా, నేను షాపింగ్ అంటేనే చాలు బాబు కొడుకులు ఇద్దరు తప్పించుకు తిరుగుతారు కదా, ఇప్పుడు పెళ్ళానికి అనేసరికి చూడు ఎలా టకా టకా సెలెక్ట్ చేస్తున్నాడో అన్నారు విమలా గారు కొడుకుని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.